నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. మనం ఈరోజు కర్మ గురించి, అది ఎలా పనిచేస్తుంది అన్నది సరైన విధంగా ఎలా అర్థం చేసుకోవాలి అనేది మనం తెలుసుకుందాం. సాధారణంగా 5 రకాల స్థూల మోహాలు అనేవి ఉంటాయి మరియు 5 రకాల ప్రకాశాలు కూడా ఉంటాయి. మన మనస్సులో స్థూల మోహం కలిగినప్పుడు అది గాఢ అంధకారంలో మునిగిపోయి యథార్థ విషయాన్ని చూడలేకపోతుంది. 5 రకాల స్థూల మోహాలు ఉంటాయని చెప్పుకున్నాం కదా. అవేంటంటే, మొదటిది కర్మ సమ్మోహం, అంటే కర్మను ఆచరించడంలో అజ్ఞానంతో కూడి ఉన్న స్థూల మోహం. మోహం అంటే ఉన్నది ఉన్నట్లుగా చూడలేకపోవడం. రెండవది ధర్మ సమ్మోహం, అంటే ధర్మాన్ని అర్థం చేసుకోలేని అజ్ఞానం అని అర్థం. మూడవది పచ్చయ సమ్మోహం, అంటే ఈ పటిచ్చ సముపాద అంటే కార్యకారకాల సంబంధాన్ని అర్థం చేసుకోలేని అజ్ఞానం. నాలుగవది లక్షణ సమ్మోహం, అంటే నామరూపాల్లోని 3 లక్షణాలను అర్థం చేసుకోలేని అజ్ఞానం అని అర్థం. ఐదవది నిర్వాణ సమ్మోహం, అంటే నిబ్బాణం అనేది ఒకటి ఉందన్న సత్యాన్ని తెలుసుకోలేని అజ్ఞానం. ఈ 5 రకాలు స్థూల మోహాలు అంటారు. కర్మ సమ్మోహం, ధర్మ సమ్మోహం, పచ్చయ సమ్మోహం, ఇంకా లక్షణ సమ్మోహం, నిబ్బాణ సమ్మోహం. అలాగే 5 రకాల ప్రకాశాలు కూడా ఉన్నాయి. ఈ 5 రకాల అంటే ఇప్పుడు చెప్పిన 5 రకాల స్థూల మోహంలోని గాఢ అంధకారాన్ని తొలగించడానికి 5 రకాల జ్ఞాన ప్రకాశాలు ఉన్నాయి. ఇవి మోహ గాఢ అంధకారాన్ని ప్రారదోలగల శక్తి గలవి. అవేంటి? మొదటిది కర్మసకత జ్ఞానం, అంటే ఎవరు చేసిన కర్మలు వారి సొంత ఆస్తులు అవుతాయన్న జ్ఞాన ప్రకాశం, అంటే కర్మ గురించిన జ్ఞానం. రెండోది ధమ్మ వ్యవస్థాన జ్ఞానం, అంటే ధర్మాన్ని విశ్లేషించగల జ్ఞాన ప్రకాశం. మూడవది పచ్చయ వ్యవస్థాన జ్ఞానం, అంటే కార్యకారణ సంబంధాలను విశ్లేషించగల జ్ఞాన ప్రకాశం, అంటే పటిచ్చ సముత్పాదాన్ని విశ్లేషించగలిగిన జ్ఞాన ప్రకాశం. నాలుగవది లక్షణ పటివేదన జ్ఞానం, ఇది నామరూపాల్లోని 3 లక్షణాలను దర్శించగల జ్ఞాన ప్రకాశం. ఐదవది నిర్బాణ పటివేదన జ్ఞానం, అంటే నిబ్బానాన్ని ప్రాప్తించుకోవడం వలన కలిగిన జ్ఞాన ప్రకాశం. ఇలా 5 స్థూల మోహాలు, 5 ప్రకాశాలు కూడా ఉన్నాయి. కర్మ సమ్మోహం అంటే ఏంటి? అలాగే కర్మ అంటే కమ్మసకత జ్ఞానం అంటే ఏంటి? ఇందాక చెప్పుకున్నాం, కర్మ సమ్మోహం అంటే కర్మ గురించి సరైన విధంగా జ్ఞానం లేకపోవడం, అజ్ఞానంతో వ్యవహరించడం. అలాగే కమ్మసకత అంటే సరైన జ్ఞానం ఉండటం, అలాగే ఎవరు చేసిన కర్మలకు వారే సొంత ఆస్తులు అవుతారు అన్న జ్ఞానం కలిగి ఉండటం. అయితే కర్మ అంటే ఏంటో ముందు అర్థం చేసుకోలేకపోవడం. ప్రాణులు చేస్తున్న కర్మలు ఎందుకు చేస్తున్నారో తెలుసుకోలేరు. కర్మ ద్వారా పాపానికి కానీ పుణ్యానికి కానీ మూట కట్టుకోవచ్చునన్న ఆలోచన ఏదీ లేకుండా బుద్ధికి ఎలా తోస్తే అలా ఎంత మాత్రం ఆలోచన చేయకుండా, అంటే ఆలోచన కూడా లేకుండా చేయడం వలన ప్రకృతికి ప్రాణులకు ఎంతో అనర్థం కలుగుతుంది. నియమం ఏంటంటే ప్రాణులు చేసిన కర్మలే ఆ ప్రాణుల సొంత ఆస్తులుగా మారతాయి. వారు చేసిన కర్మలకు వారే సొంతదారులు, వారే వారసులు అవుతారు. వారి జన్మలే ఆ కర్మల నుండి, అంటే వారి జన్మలు ఆ కర్మల నుండి కలుగుతుంది. అందువలన వారు చేసిన కర్మలే వారికి బంధువులు అవుతాయి. వారు చేసిన కుశల కర్మలే వారికి శరణు ఇస్తాయి. ఈ విషయాలు తెలియకపోవడం వలన కర్మల స్వభావాన్ని తెలుసుకోలేని అజ్ఞానం ప్రాణులలో చాలా మందిలో ఉంటుంది. అలాగే మానసిక, వాచిక, శారీరకంగా చేసిన కర్మలలో ఎలాంటి కర్మలు అకుశలమైనవి, పాపాన్ని కలిగించేవి అన్న విషయంలో సరైన అవగాహన లేకపోవడం, వాటి గురించి ఆలోచించలేని జ్ఞానం, అలాగే చేసిన అకుశల కర్మ వలన చెడు కర్మ ఫలాలను భవిష్య జన్మలలో అనుభవించవలసి వస్తుంది అని, అటువంటి పాపకర్మలు తమను అధోలోకాలకు ఈడ్చుకుపోతాయన్న విషయం అర్థం కాకపోవడం, దీనిని తెలుసుకోలేని అజ్ఞానం. ఇంకా మానసిక, వాచిక, శారీరకంగా చేసిన కర్మలలో ఎలాంటి కర్మలు కుశలమైనవి, పుణ్యాన్ని కలిగించేవి అన్న విషయంలో సరైన అవగాహన లేకపోవడం, వాటి గురించి ఆలోచించలేని అజ్ఞానం. కుశలమైన పుణ్యకర్మలు ఆచరించడం వలన భవిష్య జన్మలలో మంచి కర్మలు అంటే మంచి కర్మఫలాలు లభిస్తాయన్న, మంచి ఉన్నతమైన లోకాలలో జన్మించి సుఖ సంతోషాలు అనుభవించగలమని, దేవలోకాల్లో జన్మించే అర్హత లభిస్తుందని తెలుసుకోలేని జ్ఞానం, తెలుసుకోలేని అజ్ఞానం. కర్మను అర్థం చేసుకోలేకపోవడం అంటే చేస్తున్న లేక చేయబోతున్న కర్మ యొక్క స్వభావం, గుణాలను పైన చెప్పిన విధంగా తెలుసుకోలేకపోవడం అని అజ్ఞానం కలిగి ఉండటం. సో దీనిని కర్మ సమ్మోహం అంటాడు. అంటే కర్మను సరైన విధంగా అర్థం చేసుకోకపోవడం వల్ల కలిగే పరిణామాలు. అలాగే కర్మఫలాల గురించి అవగాహన లేకపోవడం అంటే చేసిన ప్రతి కర్మకు దాని స్వభావానికి అనుగుణంగా వాటికి తగ్గ కర్మఫలాలు తప్పక లభిస్తాయి. మంచి కర్మకు మంచి కర్మఫలాలు, చెడు కర్మకు చెడు కర్మఫలాలు తప్పక భవిష్య జన్మలో లభిస్తాయి. మంచి కర్మఫలాలు లభించినప్పుడు సుఖ సంతోషాలు, చెడు కర్మఫలాలు లభించినప్పుడు కష్టాలు, బాధలు, దుఃఖాలు కలుగుతాయి. చేసిన ఇంకా చేస్తున్న కర్మల ఫలితంగా ప్రాణులు మరణించిన తర్వాత వాటి కర్మఫలాలు అనుభవించడానికి మరొక జన్మను వారు చేసిన కర్మానుసారంగా పొందాల్సి వస్తుందన్న సత్యాన్ని తెలుసుకోలేని అజ్ఞానం. అలాగే నాలుగు అధోలోకాల్లో లెక్కలేనన్ని ప్రాణులు వారు చేసిన పాపకర్మల ఫలితంగా అక్కడ జన్మించి అష్టకష్టాలు, దుఃఖాలు అనుభవిస్తున్నారని, అనేక నరకలోకాలలో, ప్రేతలోకాలలో, అసుర లోకాలలో ఉన్న ప్రాణులు సూక్ష్మ రూపంలో ఉండి కంటికి కనపడకుండా ఉంటారని, జంతులోకం, విస్తార ప్రపంచంలో ఉన్న ప్రాణులన్నీ వాటి పాపకర్మల ఫలితంగానే అక్కడ జన్మించాయన్న సత్యాన్ని తెలుసుకోలేని అజ్ఞానం. ప్రాణులు చేస్తున్న అలాగే చేసిన అకుశలమైన పాపకర్మల ఫలితంగా వారు మరణించిన తర్వాత మరు జన్మ ఏదో ఒక అపాయలోకంలో కలుగుతుందని, తద్వారా చేసిన పాపకర్మల యొక్క కర్మఫలాలను అనుభవిస్తూ దుఃఖభరితమైన జీవితాన్ని గడపవలసి వస్తుందన్న సత్యాన్ని తెలుసుకోలేని అజ్ఞానం. ఈ మానవ లోకంలో కూడా అసంఖ్యాకంగా మానవులు జన్మించారు కూడా. వీరంతా మన కంటికి కనిపిస్తున్నారు. ఈ మానవుల్లో కూడా మంచివారు కుశల కర్మలు ఆచరిస్తూ, చెడ్డవారు దుర్మార్గులు అకుశల కర్మలు ఆచరిస్తూ ఉన్నవారిని మనం నిత్యం చూస్తూనే ఉన్నాం. అలాగే మానవ లోకంలో కన్నా దేవలోకాల్లో జన్మించిన దేవతలు వారు కూడా అసంఖ్యాకంగానే ఉన్నారు.
వీరు మన కంటికి కనిపించరు. కానీ ఈ దేవతలు మంచివారు ఉన్నారు, వారిలో కూడా చెడ్డవారు ఉన్నారు, దుర్మార్గులు ఉన్నారు. వీరంతా 6 స్వర్గలోకాల్లో జీవించి ఉండి మంచి చెడు కర్మలను ఆచరిస్తూనే ఉన్నారు. ఇంతకన్నా ఉన్నతమైన రూప అరూప బ్రహ్మలోకాలు 20 లోకాలు ఉన్నాయి. ఇక్కడ కూడా అనేక మంది బ్రహ్మలు జన్మించి వారు కూడా మంచి చెడు కర్మలు ఆచరిస్తూనే ఉన్నారు అన్న విషయాన్ని తెలుసుకోలేని అజ్ఞానం. ఇంకా ప్రాణులు కుశల కర్మలు అనగా దాన ధర్మాలు చేయడం, అవసరమున్న వారికి సహాయపడటం, శీలపాలన చేయడం, ధ్యాన సాధన చేసి మనసుని ఏకాగ్రపరచుకోగలగడం, విపశ్యన ధ్యాన సాధన చేస్తూ మనోవికారాలను తగ్గించుకోవడం లాంటి పుణ్యకర్మల ద్వారా ఉన్నత లోకాల్లో మంచి దేవతలుగా, బ్రహ్మలుగా భవిష్య జన్మల్లో జన్మించగలిగే అవకాశం లభించగలదన్న విషయాన్ని తెలుసుకోలేని అజ్ఞానం. ఇంకా ఈ భవ సంసారంలో తిరుగుతున్న జనన మరణ చక్రం ఆది అంతము లేకుండా తిరుగుతూనే ఉంటుందని, ప్రాణులు జన్మ తర్వాత జన్మను పొందుతూ ఎన్ని కల్పాల కాలమైనా వాటి నుండి విముక్తి లభించదన్న విషయాన్ని తెలుసుకోలేని అజ్ఞానం. ఈ భవ సంసారంలో ఉన్నంతకాలం ప్రాణులు ఈ జనన మరణ చక్రంలో పడి తిరుగాడుతూ ఉండి మంచి కుశల కర్మలకు ఉన్నత లోకాల్లో, చెడు అకుశల కర్మలకు అధోలోకాలలో జన్మించాల్సి వస్తుందన్న విషయాన్ని తెలుసుకోలేని అజ్ఞానం. అయితే ఇప్పటి వరకు చెప్పుకున్న అజ్ఞానాలన్నిటినీ కర్మ సమ్మోహం అంటారు. అలాగే కమ్మసకత జ్ఞాన ప్రకాశం. ఈ కమ్మసకత జ్ఞానం అంటే ఇది కూడా రెండు రకాలుగా ఉంటుంది. కర్మ అంటే ఏమిటో బాగా తెలిసి ఉండే జ్ఞానం కలిగి ఉండటం. రెండవది కర్మఫలాలు అంటే ఏంటో బాగా తెలిసి ఉండే జ్ఞానం కలిగి ఉండటం. అంటే కర్మ అంటే ఏంటి, కర్మఫలాలు ఏంటి, రెండింటి గురించి కూడా అవగాహన కలిగి ఉండటం, దాన్ని కమ్మసకత జ్ఞాన ప్రకాశం అంటారు. ప్రాణులు చేస్తున్న కర్మలే ఆ ప్రాణుల సొంత ఆస్తులు. ఆ కర్మలకే వారు వారసులు. వారి మూలాలు ఆ కర్మలలోనే ఉన్నాయన్న అంటే వాటి గురించి తెలుసుకోవడం. అందువలన ఆ కర్మలే వారి బంధువులని, ఆ కర్మలే వారికి ఆశ్రయం ఇచ్చి శరణు ఇస్తున్నాయన్న అవగాహన జ్ఞానం కలిగి ఉండటం. శారీరకంగా ఇంకా మాటలతో అలాగే మానసికంగా ఆచరించే అకుశల పాపకర్మల వల్ల అకుశల కర్మఫలాలు భవిష్యత్తు జన్మలలో కలుగుతాయని, అటువంటి అకుశల కర్మలు వారిని 4 అధోలోకాలలో ఏదో లోకానికి ఈడ్చికెళ్ళి అక్కడ పునర్జన్మ కలిగిస్తాయని దాని గురించి అవగాహన జ్ఞానం కలిగి ఉండటం. ఎటువంటి కర్మలను కుశల కర్మలు అంటారు, ఏ ఏ కర్మలు కుశల కర్మలు అవుతాయి, వాటి ద్వారా ఎటువంటి కుశల కర్మ ఫలాలు రానున్న భవిష్యత్తు జన్మల్లో లభిస్తాయి, వీటి ద్వారా ఉన్నత లోకాలలో ఉన్న జన్మ లభించడం అంటే దాని గురించి తెలుసుకోవడం, అధో లోకాల నుండి విముక్తి ఎలా కలుగుతుంది, కుశల కర్మల వలన మానవులు దేవతలు నివసించే స్వర్గలోకాలలో జన్మలు ఎలా కలుగుతాయన్న అవగాహన జ్ఞానం కలిగి ఉండటం. ఇలా పైన చెప్పి కర్మల యొక్క అవగాహన జ్ఞానాన్ని కమ్మసకత జ్ఞానం అంటారు. స్థూల మోహ అంధకారాలలో చేసిన కర్మలు చాలా భయంకరమైనవి. ఈ ప్రపంచంలో అన్ని రకాల మిథ్యా దృష్టిలు మోహంతో నిండిన అజ్ఞానం వల్లే కలుగుతాయి. ఈ జనన మరణ చక్రంలో పడి తిరుగాడు ప్రాణులకు కమ్మసకత జ్ఞానం ఆశ్రయం ఇచ్చి శరణు కల్పిస్తుంది. ఈ కమ్మసకత జ్ఞానం అనే ప్రకాశం ప్రాణులలో వెలుగొందుచున్నప్పుడు చేసిన ప్రతి కర్మ పుణ్యకర్మే అవుతుంది. దాన ధర్మాలు చేయడం, శీలపాలన సాధన చేయడం, సమాధి సాధన ద్వారా చిత్తాన్ని ఏకాగ్రం చేసి నిర్మలం చేయడం, తద్వారా మానవులు, దేవతలు, బ్రహ్మలు అనుభవించే ఆనందాన్ని, ప్రశాంతతను ప్రాప్తించుకోవడం అనేది జరుగుతుంది. ఇలాంటి సాధనల్లో పరిపూర్ణుడైన వాడు ఆ సత్వుడే జ్ఞాన సంపన్నుడై బుద్ధత్వాన్ని ప్రాప్తించుకోగలుగుతాడు. అటువంటి జ్ఞాన ప్రకాశవంతుడే ఆర్యుడై ముక్తిని పొందగలుగుతాడు. అసంఖ్యాకంగా ఉన్న విశ్వాలలో నివసించు మనుషులు, దేవతలు ఎవరిలోనైతే ఈ కమ్మసకత జ్ఞాన ప్రకాశం వెలుగుతూ ఉంటుందో వారందరిలో సమ్మాదిట్టి అనే సరైన దర్శనం ఉండటం వలన ఉన్న విషయాన్ని ఉన్నట్టుగా వాటి యథార్థ స్థితిలో గమనించుకోగలుగుతారు. మనం నివసించు ఈ విశ్వంలో కూడా బుద్ధశాసనం లేని కాలగతిలో అనగా శూన్య ప్రపంచ చక్రాలు తిరుగుతున్నప్పటికీ ఈ కమ్మసకత జ్ఞాన ప్రకాశం సమ్మాదిట్టి ఉన్నవారిలో వెలుగుతూనే ఉంటుంది. సమ్మాదిట్టి అంటే కమ్మసకత జ్ఞానం అని అర్థం. ఎవరైతే బౌద్ధులుగా లేకుంటే వేరే సాంప్రదాయాల్లో జన్మించారో వారిలో సాధారణంగా ఈ కమ్మసకత జ్ఞానం ఉంటుంది. మిగతా వారిలో జంతువులలో ఈ జ్ఞానం ఉండదు. చాలా అరుదుగా నరకలోక వాసులలో, అసురలోక వాసులలో, ప్రేతలోకంలో జన్మించిన ప్రాణుల్లో కూడా ఈ జ్ఞానం ఉండవచ్చును. ఈ కమ్మసకత జ్ఞాన ప్రకాశం లేని వారంతా కర్మ సమ్మోహ ప్రపంచంలో ఉంటారు.
ఈ కర్మ సమ్మోహ ప్రపంచంలో జీవిస్తున్న దురదృష్ట ప్రాణులకు ఈ సంసారంలోని సుఖ సంతోషాలు కలిగించే లోకాలలో జన్మ లభించదు. వారికి పునర్జన్మ 6 స్వర్గలోకాల్లో కానీ, 20 బ్రహ్మలోకాల్లో కానీ, చివరికి మానవ లోకంలో కూడా లభించదు. ఈ ఉన్నత లోకాలకు సంబంధించిన ద్వారాలు వీరికి మూయబడి ఉంటాయి. వాటికన్నా క్రింద లోకాలు అయిన 4 అధోలోకాల ద్వారాలే వీరికి తెరిచి ఉండి ఆహ్వానం పలుకుతాయి. అక్కడ పునర్జన్మించటం అనేది ఎప్పుడైతే జరిగిందో వీరికి వేల లక్షల జన్మలు గడిచినప్పటికీ అక్కడ ఈ లోకాలన్నీ అజ్ఞాన కూపాలు అయిన కారణంగా వీరిలో కమ్మసకత జ్ఞాన ప్రకాశపు వెలుగు ఒక్కసారి కూడా లభించడానికి అవకాశం లభించదు. ఈ కారణంగా అధోలోక వాసులకు అత్యంత దీర్ఘకాలం అక్కడే జన్మిస్తూ మరణిస్తూ అజ్ఞానంలో దుఃఖంలో మగ్గుతూ ఉంటారు. ఏ సత్వులైతే కిందటి అంటే ఇంతకుముందు బుద్ధ శాసనంలో బుద్ధ ధర్మాన్ని తెలుసుకొని కొంతవరకు సాధన చేసి ఉన్నారో వారంతా ధర్మ మార్గంలో ప్రస్తుతం అండ దశలో ఉన్నట్టు వారు, అంటే గుడ్డు దశలో ఉన్నట్టు వారు. అలాంటి వారు ఏదో ఒక అకుశల కర్మ కారణంగా జంతులోకంలో జన్మించినందువలన వారు మోహాంధకారాన్ని అధిగమించలేరు. జంతువులకు జ్ఞానం ఉండని కారణంగా ఇలా జరుగుతుంది. అంత మాత్రాన కమ్మసకత జ్ఞాన ప్రకాశం వారిలో లేదని చెప్పడానికి వీలు లేదు. అది అనుశయంగా వారిలో కొనసాగుతూనే ఉంటుంది. ఇతర విశ్వాలలో ఉన్న ప్రపంచంలోని అసంఖ్యాక లోకాలలో అక్కడ బుద్ధుడు అవతరించినప్పటికీ, అంటే అక్కడ అవతరించినప్పటికీ ఈ కమ్మసకత జ్ఞాన ప్రకాశం ఆ లోకాలలో వెలుగుతూనే ఉంటుంది. అందువలన సర్వజ్ఞుడైన బుద్ధుడు ఈ మానవ లోకంలో అవతరించినప్పుడు ఈ కమ్మసకత జ్ఞాన ప్రకాశానికి ఎలాంటి ప్రాముఖ్యత ఇవ్వకుండా 4 ఆర్య సత్యాల జ్ఞాన ప్రకాశానికి అధిక ప్రాధాన్యత ఇచ్చాడు. అందువలన ఈ కమ్మసకత జ్ఞాన సమ్మాదిట్టి బుద్ధ శాసనంలోని ముఖ్యమైన జ్ఞాన ప్రకాశంగా పొందే అర్హత లేదు. ఇది అందరిలో తప్పక ఉండాల్సిన జ్ఞానం అని చెప్పబడలేదు. అందువలన దీనిని వ్యవహారికమైన ప్రపంచ జ్ఞాన సమ్మాదిట్టి ప్రకాశంగా మాత్రమే గుర్తించాలి. అందువలన ప్రస్తుతం బుద్ధ శాసనాన్ని తెలుసుకున్న తెలివైన వారు కమ్మసకత జ్ఞానం అంటే సమ్మాదిట్టి ప్రకాశంగా మాత్రమే గుర్తించాలి. ఎందుకంటే సర్వజ్ఞుడైన బుద్ధుడు ఈ జ్ఞాన ప్రకాశానికి ప్రప్రథమ స్థానాన్ని కేటాయించలేదు. దీనిని అందరూ తెలుసుకోవాల్సిందే. కానీ దీనికన్నా ముఖ్యమైన జ్ఞాన ప్రకాశాలను మొదట తెలుసుకున్నాకే దీనికి ప్రాధాన్యత లభిస్తుంది. అందువలన ఈ బుద్ధ శాసనంలో ఉన్న తెలివైన వారంతా ఈ విషయాన్ని సరిగ్గా గుర్తిరిగి మలుసుకోవాలి. అంటే కేవలం కర్మ జ్ఞానం ఒక్కటే ఉంటే సరిపోదు. నాకు కర్మల గురించి తెలుసు, అంటే సరిపోదు. అది తెలుసుకున్నా తెలుసుకోకపోయినా ఈ నాలుగు ఆర్య సత్యాల జ్ఞానం అన్నది చాలా ముఖ్యం. సో ఆ విషయాల గురించి ముందు తెలుసుకుందాము. ఇది కర్మ గురించి. సో మిగిలింది రేపు చెప్పుకుందాం.